హాయ్ అందరికీ, అందరూ దసరా బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో ఇక్కడ చీరాల్లో అయితే ప్రతి ఇయర్ దసరా రోజు పారువేటలాగా చేస్తారనమాట. బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ ఉంటుంది, చాలా పెద్దది అది. అక్కడికి అందరూ దేవుళ్ళు వస్తారు, ఒక తిరునాళ్ళలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకైతే చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఈ దసరా హాలిడేస్లో అయితే నేను మా పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను. సో అందరూ చాలా చోట్లకు వెళ్తున్నారు ట్రిప్పులకి, అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదని ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకైతే అసలు ఆ లోటే తెలియలేదనమాట, అంత బాగా ఎంజాయ్ చేశారు అంతసేపు. అండ్ జస్ట్ తిరునాళ్ళలాగే ఉంటుంది, చాలామంది క్రౌడ్ ఉన్నారు. అండ్ అలాగే అందరూ చీరాల చుట్టుపక్కల ఉన్న అందరు దేవుళ్ళని ఇక్కడికి తీసుకొస్తారనమాట, పారువేట అంటారు. సో జస్ట్ లైక్ ఇంకా తిరునాలే అనుకోండి, అలానే ఉంది. అన్ని పిల్లలు కొనుక్కునే బొమ్మలు కానివ్వండి, తినేవి, పానీపూరీలు, ఇవన్నీ ఐటమ్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడైతే ఒక దేవుడి దగ్గర అమ్మవారు అన్నమాట, అమ్మవారి దగ్గర ఇలా పేపర్ బ్లాస్ట్లు అయితే వేస్తున్నారు. ఇప్పుడు అన్ని చోట్ల మ్యారేజ్ ఫంక్షన్స్లో కూడా ఇలా వేస్తున్నారు కదా. సో ఇవి చూసి అయితే మా పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఈ బ్లాస్టులతో పాటు తర్వాత చిచ్చుబుడ్లు కూడా పెట్టారనమాట. సో చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. అందరూ కూడా ఇంక ఇక్కడికే వచ్చేసి వీడియోలు తీసుకుంటున్నారు, అంత బాగుందనమాట, చాలా చక్కగా ఉంది చూడ్డానికి. సో మొత్తానికి దసరాలో ఒక రోజు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. సో చూడ్డానికి పిల్లలకి టైం స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడైతే. అండ్ అలాగే అట్లా కొంచెంసేపు కొంచెంసేపు కాదులేండి, ఒక వన్ అవర్ పట్టింది మేము మొత్తం అలా తిరిగేసి. అండ్ పిల్లలు ఐస్ క్రీమ్ అది అడిగారు. అండ్ నెక్స్ట్ కొంచెం అలా చూసుకొని వచ్చేసరికి వన్ అవర్ పైనే పట్టింది. సో ఎయిట్ థర్టీకి వెళ్ళాము, టెన్ అయింది వచ్చేసరికి.